నమస్తే అన్న, అందరికీ నమస్కారం. షువైకు సముద్ర తీర ప్రాంతంలో వేల చేపలు చనిపోయి ఒడ్డుకు కొట్టుకొని వస్తూ ఉన్నాయి. దీనిని అధికారులు తీవ్రంగా పరిగణిస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే, పెట్రోలియం కార్పొరేషన్ భవనం ఎదురుగా పార్లమెంటు భవనం వరకు బీచ్లో పడి ఉన్న గణనీయమైన సంఖ్యలో చేపలు చనిపోవడం షువైకు తీర ప్రాంతంలో ఆందోళనకరమైన సంఘటన చోటు చేసుకుందని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కువైట్ బే నుంచి అలల ద్వారా వచ్చిన చనిపోయిన చేపలు స్థానిక అధికారుల నుంచి వేగవంతమైన చర్యలు ప్రారంభమయ్యాయి. మత్స్య పరిశ్రమ కోసం General Authority for Agriculture Deputy Director Murzuk Al Azmi గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, బీచ్ మరియు షువైకు సమీపంలో చేపల మరణాల పరిమిత స్థాయిని అంగీకరిస్తూ పరిస్థితిని వెలుగులోకి తీసుకువచ్చామని చెప్పి, అలాగే ఆయన మాట్లాడుతూ చేపలు చనిపోవడానికి వివిధ రకాల కారణాలు ఉన్నాయని చెప్పి, పర్యావరణ ఒత్తిడులు మరియు వర్షపు అవుట్లెట్లు, ఎరుపు అలలు సంభవించడం మరియు మానవ కార్యకలాపాల వల్ల సముద్రపు నీటి నాణ్యత క్షీణించడం వంటివితో సహా ఇతర కారణాలు ఉన్నాయని చెప్పి, ఎవరైనా బీచ్లకు వెళుతూ ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో పర్యావరణానికి నష్టం కలిగించకుండా, అలాగే సముద్రంలో ఉన్న నీటిలో నాణ్యత తగ్గకుండా పర్యావరణాన్ని కాపాడే బాధ్యత అందరిపైన ఉందని చెప్పి, ప్రస్తుతం షువైక్ తీర ప్రాంతంలో వేల చేపలు చనిపోయి ఇలా ఒడ్డుకు కొట్టుకురావడం చాలా బాధాకరమైన దుర్ఘటన అని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే దీనిపైన పూర్తిగా పరిశీలించి అధ్యయనం చేసి, అలాగే చేపలకు మరణాలకు గల కారణాలు తెలుసుకుంటామని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.